నేడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం, మంచి జీవన శైలిని ప్రోత్సహించడం ప్రపంచవ్యాప్తంగా ఈ రోజును ఆరోగ్య దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం ప్రపంచ ఆరోగ్య సంస్థ తల్లి, నవజాత శిశువుల ఆరోగ్యంపై దృష్టి సారించింది. ఆరోగ్యమే అసలైన సంపద అనే సందేశంతో ప్రతి ఒక్కరిని చైతన్యపరుస్తుంది. మరిన్ని వివరాలు చూద్దాం. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా నేడు ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఈ ఏడాది తల్లి, నవజాత శిశువుల ఆరోగ్యంపై దృష్టి సారించింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్థాపితమైన ఈ సంస్థ నేటికి నూట తొంభై నాలుగు సభ్య దేశాలతో జెనీవాలోని ప్రధాన కార్యాలయం నుంచి ప్రపంచ ఆరోగ్య సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తోంది. WHO ఆరోగ్య గణాంకాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రతి ఏటా సుమారు మూడు లక్షల మంది మహిళలు గర్భం లేదా ప్రసవ సమయంలో ప్రాణాలు కోల్పోతున్నారు. ఇరవై లక్షల మంది నవజాత శిశువులు పుట్టిన నెలలోపే మరణిస్తున్నారు. అంటే ప్రతి ఏడు సెకండ్లకు ఒక బిడ్డ చనిపోతుందన్నమాట. రెండు వేల ముప్పై నాటికి అందరికీ ఆరోగ్యం అనే సుస్థిరాభివృద్ధి లక్ష్యాన్ని సాధించడంలో ఐదింట నాలుగు దేశాలు విఫలమవుతున్నాయని WHO హెచ్చరిస్తుంది. తల్లులు, నవజాత శిశువుల ఆరోగ్య సేవల్లో ఉన్న విపరీతమైన అసమానతలను తగ్గించేందుకు WHO ప్రచారం చేస్తుంది. వెనుకబడిన వర్గాల మహిళలకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా సంరక్షణ అందేలా చర్యలు తీసుకోవాలని సూచిస్తోంది. యూనివర్సల్ హెల్త్ కవరేజ్ ద్వారా అందరికీ కీలకమైన ఆరోగ్య సేవలు, ఆర్థిక భద్రత కల్పించాలని సంస్థ ప్రోత్సహిస్తోంది. ఈ సందర్భంగా సమాజ భాగస్వామ్యం కీలకమని WHO చెబుతోంది. వ్యక్తులు, కుటుంబాలకు సమాచారం, వనరులు అందించడం ద్వారా సరైన ఆరోగ్య నిర్ణయాలు తీసుకునేలా చేయడం దీని లక్ష్యం. అంతేకాదు, తల్లులు మానసిక ఆరోగ్యంపైన దృష్టి పెట్టాలని, ప్రసవానంతర నిరాశ వంటి సమస్యలకు సహాయం అందించాలని WHO సూచిస్తోంది. ఆరోగ్యమే అసలైన సంపద. తల్లులు, శిశువుల జీవన స్థితిగతులను మెరుగుపరిచే దిశగా అందరం కలిసి అడుగులు వేయాల్సిన సమయం ఇది అని ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటోంది. Bureau report, Doordarshan news.